నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత ప్రతిరోజు మధ్యాహ్నం వరకు తీసుకున్న వీడియోలు మొత్తం నేను పనిలో నుంచి వచ్చిన తర్వాత కలుపుకొని నేను వీడియో అయితే పెడతాను. ప్రస్తుతానికి నేను ఇవాళ పనిలోకి వెళ్ళాను కదా, పనిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో మొత్తం కలిపేసేసి నేను ఆ వీడియో అయితే నేను అప్లోడ్లో పెట్టాను. నాకు ఇక్కడ వైఫై గట్రా ఏమీ లేదండి, నేను ఫోన్తోనే పెడతాను. అయితే కింద ఉంటే కనుక అసలు నాకు సిగ్నల్ సరిగ్గా అందక వీడియో చాలాసేపటికి అప్లోడ్ అవుద్ది. అటువంటిప్పుడు నేను ఏం చేస్తానంటే చిన్న ట్రిక్ అయితే నేను ప్లే చేస్తాను. ఇలాగా చూసారు మనకి ఇక్కడ ఎంత స్లోగా అవుతుందో. మనకు వచ్చేసి 3 GB ఉంది, చాలా స్లోగా అప్లోడ్ అవుతుంది. నేను ట్రిక్ ఏం చేస్తానంటే మా డాబా పైకి వెళ్ళిపోతాను. డాబా పైకి వెళ్ళిపోయి ఏదైనా అన్నోన్ నెంబర్కి ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తే డాబా పైన నాకు సిగ్నల్ కూడా బాగా అందుతుంది. సరిగదంటే ఏదైనా అన్నోన్ నెంబర్కి ఫోన్ చేసినప్పుడు ఇంకా మనకి అప్లోడ్ బాగా స్పీడప్ అయ్యి బేగా నాకు వీడియో అయితే అప్లోడ్ అయిపోద్ది. నేను ఇప్పుడు పైకి వెళ్ళి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి మనకి చూసారు ఎంత స్లోగా అవుతుందో. అదే నేను పైకి వెళ్ళాక చూపిస్తాను, ఆగండి మీకు డాబా పైకి వెళ్ళాక. ఇంకా నేను ఎప్పుడు ఇదే ట్రిక్ ప్లే చేస్తాను. లేకపోతే నేను గదిలోనే ఉండి పెట్టాలంటే గంట, 2 గంటలు, 3 గంటలు కూడా పట్టేద్ది. అన్నోన్ నెంబర్కి ఫోన్ చేయాలి కదా, మర్చిపోయాను.
Does not exist. Please check the number you have dialed.
మీరు డయల్ చేసిన నంబర్ పనిచేయడం లేదు. దయచేసి నంబర్ను చెక్ చేసుకొని మళ్ళీ డయల్ చేయండి.
आपके द्वारा डायल किया गया नंबर उपयोग में नहीं है। कृपया डायल किए गए नंबर की जांच कर लें।
నేను పైకి వచ్చానండి. సో నేను డాబా పైకి వచ్చేసాను. ఇప్పుడు చూద్దాం అప్లోడ్ ఎలాగవుతుందో. ఇదిగోండి, ఎదుటి నేను పనుల నుంచి వచ్చిన తర్వాత కొయ్యలగూడెం వెళ్తున్నానండి. ఈ ఫోన్ వచ్చేసి సత్యవతి ఇంటికాడ వీడియోలు తీసేటప్పుడు ఈ ఫోన్తో తీద్దే. అయితే ఈ ఫోను హ్యాంగ్ అయిపోయింది. అసలు మనం ఏదైనా నొక్కితే అసలు స్పీడ్గా ఎత్తుకోవడం లేదు. యూట్యూబ్ అయినా ఏదైనా సరే చాలా ఆలస్యంగా ఎత్తుకుంటుంది. సరిగదంటే ఒకవేళ మనం వీడియో తీయాలంటే కనుక ఇది కెమెరా ఇది. సో మనకి ఇలా ఉంది కదా, వీడియో నేను ప్లే చేస్తున్నాను. చూసారా ఎంతసేపటికి ఎత్తుకుంటుందో. నేను వీడియో తీసాను అనుకోండి, ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను ఇంటికాడ ఉంటే ఎలాగో వీడియో తీసేస్తాను. కానీ సత్యవతి, యాస్మిన్, తర్వాత ఆదిత్యలు ముగ్గురు తీస్తున్నారు కదా ఇంటికాడ వీడియోలు. పాపం ఈ ఫోన్తో తీయడానికి వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. అసలు ఈ ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోయి ఎత్తుకోవడం లేదు. అందుకనే నేను కొయ్యలగూడెం వెళ్ళి ఫోన్ అయితే ఒకటి కొందాం అనుకుంటున్నాను. ఇప్పుడు నేను పల్లె నుంచి వచ్చిన తర్వాత అన్నం తిని స్నానం చేసి కొయ్యలగూడెం అయితే వెళ్తున్నాను. ఒక 15,000 లేదా ఒక 20,000లో కొత్త ఫోన్ అయితే తెస్తాను. ఎందుకంటే వీడియోలు కూడా మేము చేస్తున్నాం కదా, చేసే వీడియో మనం క్వాలిటీగా మీకు అందించాలంటే ఫోన్ ఖచ్చితంగా మార్చాల్సిందే. అందుకని నేను కొయ్యలగూడెం వెళ్తున్నాను. ఒకసారి వెళ్తున్నాను సత్యవతి.
అలాగే అలాగే.
ఈ ఫోన్ కొనడానికి డబ్బులు మట్టికి యూట్యూబ్ ద్వారా వచ్చినాయి కాదండి. నేను పనిలోకి వెళ్ళి సంపాదించిన డబ్బులు దాచుకున్నాను కదా, ఆ డబ్బులతోటి నేను ఫోన్ అయితే కొంటున్నాను. ఈ డబ్బులు మట్టుకు యూట్యూబ్ నుంచి వచ్చినవి అయితే కాదు. సరే, నువ్వు లిస్ట్ ఇచ్చావా మరి? ఈ కాక ఇంకేమన్నా మర్చిపోతే కనుక తెస్తాను. సరే ఎరా సూరమా రాయ్ ఏడి నువ్వు వస్తావు వస్తావు అని చూస్తాను. తలిపేసే సత్యవతి. ఇంకా వస్తావు ఇంకా వస్తావు అని చూస్తున్నాను.
నువ్వు ఫోన్ చేస్తావని నువ్వు
సరిపోయింది. అలా చేసి ఇలా చేసి నాలుగు చేసావు అనమాట. ఎక్కడ ఎలా
మేము ఇప్పుడు 2ంటికి వచ్చేసాం. అయితే నువ్వు ఫోన్ చేస్తావు కామోస్ అని నేను ఫోన్ చేస్తే నువ్వు ఎవరితోనో మాట్లాడుతున్నావు, గ్యాప్ ఉందా
ఎప్పుడు?
ఇందాక?
చే నేనే ఎవరితో మాట్లాడాను కానీ వెళ్ళి ఇంటికి వచ్చాక నేను హడావుడిగా ఇవన్నీ చేస్తాను సరిపోయింది నాకు.
అదే నేను ఫోన్ చేస్తే బిజీ వచ్చింది నీకు.
నేను నీకు చేస్తున్నాను, బిజీ వచ్చిందంటే నీకు చేస్తుంటే అలాగే బిజీ వద్ది.
సరే పని ఉంటే నువ్వేం చేస్తావని నేను ఫోన్.
ఎలా చూడు సార్.
ఏంటండి?
బాగున్నారండి? మేము బాగున్నాము. అబ్బులు మామయ్య నేను కొయ్యలగూడెం వెళ్తున్నాం పని మీద. మీరు కూడా వస్తారా?
బండి కాడికి వెళ్దామా? ఇదిగో ఇది ఎదర తగిలిచ్చేది, ఎదర పెడతావు అందరా? ఇంకా ఉన్నాయి చూసుకున్నాయి, జేబులో పెట్టి తిను. అలాగే అలాగే. తీసుకున్నావా?
కవర్లు చూడు ఎలాగున్నాయో, ఎంత బాగున్నాయో చూడు.
తగ్గించుకో బేగా.
ఇదే
నడు నడు నడు. ఇదిగో అవరే నా సైజు షార్ట్లు ఒక 5 తీయరే. అసలు పనిలోకి వెళ్తాక ఆయమన్న షార్ట్లు లేవురా బాబు. అది అది అటు ఉంటాయి.
మంచిగా
మంచిగా రా. ఇది వరకు నేను ఇక్కడే కొన్నా. చెప్పులు చాలా ఉన్నాయిరా.
చెప్పులు చూసి ఎలాగున్నాయో. పొడి గట్టి గట్టియేనా?
అని ఆ షార్ట్లు చూపించి. XL XL నడు. ఫిక్స్డ్ రేట్ 150 రూపాయలు అంటారు ఇది. నాకు అసలు పనిలోకి వెళ్తాక ఆయమన్న షార్ట్లు లేవురా బాబు. ఒరే సూరమ్మ, షార్ట్లు ఒక 5, చొక్కాలు ఒక 5 కావాలరా. ఎప్పుడు చూసినా బనీళ్ళే వేసుకెళ్తున్నారు పొలం. అసలు పనిలోకి వెళ్తాక చొక్కాలు కూడా లేవు అసలు. ఎప్పటి నుంచో కొందాం అనుకుంటున్నాను అని చూపించాను. అవి కాదు, ఆ సైజు కాదు మనకి. సరే ఆ మోడల్ కాదు, ఇది ఈ టైప్ మనకి.
ఆ టైప్ చిన్న లేదన్నా.
ఏ సోరమాయ
కాటన్ ఉంది.
ఈ లేవా?
అది చిన్ని లేదండి.
చిన్నవి కాదా బాబు?
ఇదే సైజు ఉంటుంది.
ఏ సైజు?
ఆ సైజే.
ఈ సైజే. ఎరా ఓ నీ దేనంజ ఇటురారా, అక్కడ ఆగితేవే కేకేస్తుంటే ఇలా తర్వాత కొనుక్కుంది కానీ రా.
65 की तीन है, तीन चड्डी है,
ఇంకే చూడో సారి
ఏం కావాలండి?
అనే మేము తీసుకున్నా చెప్తాం, కంగారు పడుతుంది.
ఇది నీకు ఉందిగా,
ఉన్నా సరే అయ్యే కావాలా పనిలోకి వెళ్తాయి.
బాగుంది బాగుంది.
దా ఇగో ఇందులో చూడు, కలర్లు చూడు ఇందులో. ఇగో ఒక 5 కలర్లది పనిలోకి వెళ్తాయి రమ్మా.
యూట్యూబ్
యూట్యూబ్.
ఇలాంటి వద్దా?
వద్దు వద్దు, అలాంటివి వద్దు.
ఐదు ఎద్దులు ఆడ వేసుకున్నారు.
ఆ ఇంటికాడ కూకున్న వాళ్ళు వేసుకుంటారు, మనకు పొలాల మీదకి అయ్యే ఆగుతాయి మనకి.
అయ్యే ఆగుద్ది.
ఒరే చూడరా సొక్కలు చూడు, తగ్గ మంచి సెలెక్ట్ చేయి. ఒక 5 సొక్కలు సెలెక్ట్ చేయి. అవి వద్దండి, అటువంటి వద్దు, ఇటువంటి వద్దు,
ఇదొద్దు ఇదొద్దు,
కాటనయా?
వద్దు వద్దు వద్దు.
చూడు, కంగారేం లేదు, నువ్వు చూస్తావు మాట ఇంకా.
ఇది పొడిగైపోతాయి ఏమి.
పొడి కాదురా, అవదా.
ఇది బాగుంది.
ఎవరికి?
ఇది బాగుంది, ఇది బాగుంది
ఇలా చూడండి, అదిగో ఇదిగో అవ్వ సొక్కాలు సరిపో, రెండు ఒకటే,
సూపర్ బాగుంది, సరిపోతాయి.
రెండు ఒకటేనా బాబు? ఇదిగో అదిగో
రెండు బాగున్నాయి. అక్కడే కంగారు పడుతుంది నేను.
ఇది ఒకటి చూడు, ఇది ఒకటి చూడరా, బాగానే ఉంటుందిరా పొలాల మీద బాగానే ఉంటుంది.
అది అది బాగోదు, కాలటర్. ఇది అట ఇది
ఇట్లా
కలర్ తేడా లేకుండా చూద్దామా, కంగారు పడు.
ఇది ఒకటిది బాగుంటుంది. ఇది
ఇది అండి.
అమ్మా తల్లి
అమ్మాయి లూజ్ అయిపోయింది, ఎల్లడా లంబ అయిపోయింది,
లంబ
లంబ
లంబు కాదు,
ఈ చిన్న సైజు ఆఫ్ చేతి,
ఆఫ్ చేతులు వద్దు, పుల్లి చేతులే
ఇదిగో ఇలా
ఆ చేతి మీద బాగానే
వద్దు, ఆఫ్ చేతులు వద్దురా.
ఇలా ఇలా ఎక్కడికి రా, ఇలా వచ్చే ఇంట్లో చూస్తే ఏ రంగు కావాలి? బోడు రంగులు ఉన్నాయి.
పెట్టరా చూడ మరి ఏంటని.
షర్ట్ వద్దా?
మాకు కాదు.
ఏ మా బాబు షర్ట్ సూపర్ ఉంటుంది.
ఆడు పనిలోకి వెళ్తాడు, వాడు ఎలాంటి డ్రెస్ వేసేసుకోవాలి.
2 కోటి రూపాయలు ఇదిగో కాటన్.
నువ్వు బాగుంటుందని తీసేయాలి.
తీయండి తీయండి ఒకసారి.
ఇదా?
అది ఇది పక్కదే చుక్కలు అది బెటర్. సరే చుక్కలు రేటు, చుక్కలు రేటు.
ఇదిగో చూడండి, అది ఎలా వస్తుంది? సరిపోతుంది.
బాగానే
అది కూడా బాగుంటుంది కాటన్.
ఇది అట్టారు, ఇది బాగానే ఉంది.
ఇదిగో చొక్కా ఇలా మడతెట్టుకుంటే వెనక్కి వెళ్తుంది.
అలాగే మడతెట్టుకుంటాం, బాగానే ఉంది.
అది అలా మడతెట్టుకోవాలి.
ఓసారి తొడుగుతావా? ఓ సొక్క ఇలాగి తొడుగుతాం.
ఒక చొక్కా తీయండి, ఐదు చొక్కాలు.
సత్యవతి అలరా రే గేట్ తీయండి రా. అమ్మేది దయలరా. ఇగో లోన్ కట్టుకెళ్ళండి. గట్టిగా పట్టుకుంది ఇది, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. అరే ఇదిగోరా, ఇదిగో
ఇగో నీ జెండాలు.
ఇదిగో. అవరే చిక్కురు ఒక్కరు చేయకండి. లోనకి వెళ్ళి అన్నీ వివరంగా.
చింపుతానమ్మా రేపొద్దున్న.
సరే నీకు నారు ఇంటికి తెస్తానా రేపు తేనా?
రేపు దే, రేపు దే.
ఏ ఇవ్వలేతే ఏని
వద్దు వద్దు, రేపు దే.
ఇలాగ
నాకు 5 మొక్కలు వేసారు.
పట్టుకెళ్ళి నీకా
ఆడుకునే తెచ్చరా?
ఆడుకున్నాయా? అడుగు మామయ్య ఏమని తెచ్చావా అని.
ఆరుగురే కావాలి.
సరేరా సూరమ్మా, డబ్బులు ఇచ్చానుగా, తీసుకున్నావుగా. సరే గేట్ వేసేసిరా. నేను కాళ్ళు కడుక్కొని వస్తాను, లోనకి నడవండి. తలిగా గదిలోకి నడవండి, కాళ్ళు కడుక్కొని వస్తాను. లోనకి నడిచేయండి, అవి ఎందులో పెట్టేయండి. అన్నీ నేను వివరంగా చెప్తాను కదా, మొత్తం అన్నీ పట్టుకోరా, గట్టిగా పట్టుకో.
నాన్న నాకు హిందీ స్పెజ్ ఇచ్చారు చదవమని.
అందులో పెట్టండి, అందులో పెట్టండి.
నాన్న నాకు
నలపండమ్మా.
రే అవి జెండాలు ఎలా పడతా అలా పట్టుకోకూడదు, అవి కాళ్ళ కాడ అసలు పెట్టకూడదు, అర్థమైందా? అవి కూడా ఇట్టరా, అవి కూడా ఇటు అమ్మ దగ్గర. ఇంకో రేపు పొద్దున్న జెండా వందనానికే ఇంకో జెండా ఉంది.
Independence day.
ఈ రెండు జెండాలు ఎలాగ పెడుతున్నావా బాబు, వ్యతిరేకంగా పెడతావా? ఇంకా అందులో ఉన్నాయి చూడు, ఇంకా ఇంకోటి ఉంది చూడు. ఫోన్ ఎవరో చూడు, కట్టే.
నాన్న ఇక్కడ పెట్టుకుంటారా?
ఎవరో తర్వాత చేతి దిగిన కట్టు.
మా తమ్ముడు పట్టేస్తున్నాను.
ఇంక ఏ చొక్కాలు పెట్టుకోండి రేపు పొద్దున్నే. ఇక పట్టుకో. ఇవేమో చేతులకి.
బ్యాండేజ్.
ఏదో కవర్లో పెట్టి.
మాసిపోతాయి.
అందులో పెట్టి.
ఇక్కడ పెట్టుకుంటాను.
ఇప్పుడు కాదు, రేపు పొద్దున్న.
ఇప్పుడు కదా, రేపు పొద్దున్న పెడతా.
జాగ్రత్తగా మడతెట్టు. అమ్మో, ఒక్క పోసేస్తుంది. ఒరే, ఏంట్రా అలా తిప్పేస్తున్నావు? ఇక్కడికి వచ్చి
ఆడు తెలుగు వాళ్ళు రాశారని 90కి 20 మార్క్స్ వచ్చినాయి.
ఆదిత్యకి 20కి 19 మార్క్స్.
ఒరే, అక్కడ కూర్చో ఆదిత్య.
అది చూపిస్తాను చూడు.
ఏది?
వెరీ గుడ్ రాశారంట.
ఇదా?
గుడ్డ రాశారు.
ఆహా, బాతుగుడ్డ ఎరా.
పైన ఉండి.
20కి 19 వచ్చినాయా? సరే, కూర్చో, అక్కడ కూర్చో, కూర్చోలే.
ఇంకొచ్చాను.
ఉడికొచ్చాను, బేగ ఆఫ్ చేసేస్తాం, కూర్చోండి అలాగా.
చెప్పు.
చెప్తాం కాదు. ఈ కవర్ది టక్ టక్ చూపించే, ఉడికొచ్చేస్తుంది.
చాట్.
షార్ట్స్.
షార్ట్లు నాకు పనిలోకి వెళ్తాక షార్ట్లు లేవని ఒక 5 షార్ట్లు తీసుకున్నాను.
అలాగే.
కవర్లో పెట్టి ఇలా చూపించేసరి కవర్లో. సరే పెట్టి, అందులో పెట్టి, కవర్లో పెట్టి.
నేను తర్వాత పెడతాను.
ఈ టవల్స్.
టవల్స్ కాదు, చొక్కాలు కూడా చూపించే. అవి పనిలోకి వెళ్తాక చొక్కాలు లేవు కదా, రోజు బని పిల్లలు మాట్లాడకండి, రోజు బనీళ్ళే వేసుకెళ్తున్నాను కదా, అందుకనే పాత చొక్కాలు సంతలో ఒక 5 చొక్కాలు కొనుక్కున్నాను. కవర్లో పెట్టి అయితే నీకు అది ఇక్కడ దుత్తలాగా పడిపోద్ది, మళ్ళీ అలా పెట్టి మళ్ళీ తల్లిగా నువ్వు అయితే తీకు వదిలేస్తావు. అది కింద వాడేసేసింది. ఆ ఫోన్ అది ఇగో బయటికి తీ, బయటికి తీసి చూపించు. అరే తల్లిగా, రేపు పొద్దున్న పూలు పెట్టుకుని జెండా వందనానికి వెళ్ళాలి నువ్వు, అర్థమైందా? ఈ పూల చేతకే గులాబీ లేదు కదా, ఇంటి పక్కన అడుగున్నాయి కాదే, ఇంటి పక్క వాళ్ళనే చాలా ఉన్నాయి.
గులాబీ పూలు ఏమనపో చిన్నవి.
మనం ఇస్తున్నాం అప్పుడప్పుడు పక్కన పెట్టేది ఎడంగెట్టి.
తర్వాత ఫోన్.
ఆ ఫోన్ది
ఏ ఎవరికే?
ఎవరికి కాదురా నాయన, వీడియోలు తీస్తాకరా. ఉన్న ఫోను హ్యాంగ్ అయిపోయింది కదా, ఫోన్ ఎలాగ పడితే అలా తీకు, గొప్పుకుని కింద ఆడితే భద్రం అయిపోద్ది.
అలాగే.
అసలు నీకు ఏమన్నా పార్సల్ ఓపెన్ చేస్తావు అసలు రాదు నీకు.
అయ్యో.
అయ్యో అంటాం కాదు, ఇది కేవలం వీడియోలు తీసుకోవడానికి.
వావ్,
అలాగే.
మరి మనం వీడియోలు చేస్తున్నామంటే కనీసం క్వాలిటీలో చూపించాలి కదా చూసేవాళ్ళకి. అందుకే ఫోన్ తీసుకున్న మోటరోలో,
ఇంక వచ్చినాయి.
ఓపెన్ చేయకండి రా.
దీని పేరు ఏదో ఉంది, ఇది Moto G64 5G.
64.
మొత్తం ఇది 16,000 అయింది. 16,500 అంటే 16,000కి అలాగలగ బేరమాడి తీసుకున్నాం.
డమ్మీ ఫోన్ అనుకుంటా. Dummy phone.
అది డమ్మి ఫోన్ అంటారా పిచ్చ మొక్కలు, అందులో పెట్టి అవ్వాలి అవనవ్వాలి నువ్వు టక్ టక్ ఒక్క పోసేస్తుంది.
అయిపోయింది.
బాబాయ్, ఇక్కడ నొప్పి వచ్చేస్తుంది.
ఏ కుదురెక్కువ తగిలింది అక్కడ దెబ్బ అక్కడ? బ్రష్ గుచ్చుకుందా? బారుగా పెట్టేయి అలాగ పట్టకపోతే. ఇదిగో పుట్టినరోజు అని మళ్ళీ ఏమి తేలేదంటారని మొత్తం అందరికి ఫ్రైడ్ రైస్ తెచ్చాను.
ఎవరిది ఇవాళ పుట్టినరోజు?
నాదే,
పొద్దున్న చెప్పారుగా.
మీదా?
మీ నాన్నదే పుట్టినరోజు రే వాళ్ళ ఆదిత్య.
మా నాన్న నువ్వేం.
ఇది తీనా బయట.
మరి నాదే పుట్టినరోజు.
చెప్పండి, పొద్దున్న చెప్పారుగా, మళ్ళీ చెప్పండి.
చెప్పరారా?
హ్యాపీ బర్త్డే నాన్న.
హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you. ఎంత బాగా చెప్పారో. ఎంతసేపు ఈ పప్పల మీదే ఉంది సూప్ అంతా. మా నాన్న ఏం తెచ్చాడు, మా నాన్న ఏం తెచ్చాడు. ఇదిగో వెల్లుల్లిపాయలు, కందిపప్పు ఏమో కేజీ, అర కేజీ ప్యాకెట్లు ఇవి.
జీలకర్ర,
ఇది జీలకర్ర,
పెసరపప్పు,
పెసరపప్పు కూడా అర కేజీ ప్యాకెట్లు 2.
టీ పొడి,
టీ పొడి ఒకటి 100 రూపాయలు. ఇది 2 తీసుకున్నా.
200.
ఇదిగో మీకు బూస్ట్ అయిపోయింది కదా, నీరు మందు దా. ఇదిగో ఈసారి చెప్పేది నేను, ఈసారి కంఫర్ట్ లేదు.
కంఫర్ట్, ఎండుమిరకాయల
ఏం తీసుకున్నానంటే సాఫ్ట్ టచ్ ఇది. ఏది మనకి టీవీలో ఎవరో రమ్యకృష్ణగా యాడ్ ఇచ్చేది, ఇది మనకు ఆఫర్ ఉందని, ఇది ఫ్రీ వచ్చింది కదా చిన్నది, ఆఫర్లో ప్లస్ ఫ్రీ వచ్చిందని ఇది తీసుకున్నాను.
సాఫ్ట్ టచ్. అవును, స్మెల్ బాగానే ఉంటుంది.
సరే పక్కన పెట్టేది.
ఎండుమిర్చి
ఇవి వచ్చేసి ఎండుమిరకాయలు. అవి ఇడిదే అమ్మా.
నారు,
అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
లడ్డు.
వంగ మొక్కలు చచ్చిపోయినాయి కదా మొన్న వేసినవి వంగ మొక్కలు. తర్వాత ఈ కొత్తిమీర, ఇది వచ్చేసి దొండతీగ.
దొండకాయ.
దొండతీగ రేపు పొద్దున పాతాల. సరే ఇంతే.
బాయ్ బాయ్.